అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. ఉపవాసం చేయడానికి గల కారణం ఏమిటి, అలాగే భగవత్ చింతన ఎందుకు చేస్తాము అనే విషయాన్ని విందాం. ఆయుర్వేదం ప్రకారం ప్రతి మానవుడి శరీరంలో వాతం, పిత్తం, కఫం అనే మూడు దోషాలు ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి ఎక్కువైనా అది రోగానికి దారితీస్తుంది. ఈ మూడు దోషాలు సమానంగా ఉంటేనే ఆరోగ్యం. శీతాకాలంలో కఫం పెరుగుతుంది. దాన్ని తగ్గించడానికే ఉపవాసం విధించారు. ఉపవాసం వల్ల శరీరంలో చేరిన విష పదార్థాలు అంతరించి శరీరం శక్తిని పుంజుకుంటుంది. అప్పుడు మనసు భగవద్ధ్యానంలో నిమగ్నమైనప్పుడు రజసత్వ తమోగుణాలను అధిగమించి సత్వగుణాన్ని పొందుతుంది. అప్పుడు ప్రపంచ వస్తువుల మీద వ్యామోహం అనేది తొలగిపోతుంది. కోరికలు అణిగిపోయి హృదయం సమస్థితిని, శాంతిని పొందుతుంది. కట్టెలు వేయడం ఆపేస్తే మంట ఎలా నిశ్చలంగా వెలుగుతుందో హృదయం కూడా కోరికలు అనేవి తగ్గించడం వల్ల నిశ్చల స్థితిని పొంది భగవంతుని వైపుకు మళ్ళుతుంది. అప్పుడు మానవులు భగవంతుని వైపు మనసును మళ్లించడానికి అనుకూలమవుతుంది. భగవత్ చింతన చేయడానికి సులువవుతుంది. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.